ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖపురాణం ఆరవ అధ్యాయం, జలదాన మాహత్యం, అలాగే గృహగోధిక వధ, వీటిని గురించి తెలుసుకుందాం. నారదుని మాటలను విన్న అంబరీష మహారాజు నారదునికి నమస్కరించి, మహర్షి, వైశాఖమాస విశిష్టతను వివరించిన మీకు కృతజ్ఞుడను. వైశాఖమాస విశిష్టతను మరింతగా వివరింపగోరుతున్నాను అని ప్రార్థించారు. అప్పుడు నారద మహర్షి ఈ విధంగా అంటున్నారు. మహారాజా విను, మాస వ్రతములన్నింటిలో ఉత్తమమైన వైశాఖ మాసంలో మార్గాయాసమున దప్పిక పడిన వారికి నీటిని ఈయని వారు పశుపక్షాది జన్మాలని పొందుతారు. ఈ విషయంలో ఒక బ్రాహ్మణునికి పూర్వము జరిగిన సంవాదం గురించి వినుము. ఈ కథ మిక్కిలి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ కథ వైశాఖమాస దాన మహిమకు తార్కాణం. పూర్వం ఇక్ష్వాకు రాజవంశంలో హేమాంగుడు అనే రాజు ఉండేవారు. అతను గోదానములని అనేక విధాలుగా చేశాడు. భూమి యందు రేణువులను లెక్కించుట, నీటి బొట్టులను గణించుట, ఆకాశమునందలి నక్షత్రములు ఇన్ని అన్ని అని లెక్కించుట ఎంత కష్టమో ఆ రాజు చేసిన గోదానాలని లెక్కించుట కూడా అంతే కష్టం. అనేక యజ్ఞములను చేశారు. గోదానము, భూదానము, తిలదానము మున్నగు దానములని కూడా లెక్కింపరాని అంత సంఖ్యలో చేసి చాలామంది బ్రాహ్మణులని సంతోషపరిచాడు. అతడు చేయని దానమే లేదు అని ప్రసిద్ధి నందాడు. అందరకు సులభముగా దొరుకునది జలము. అది దైవదత్తము, సులభము. అటువంటి జలమును దానమిచ్చుట ఏమిటి అని తలచి జలదానమును మాత్రము చేయలేదు. బ్రహ్మపుత్రుడగు వశిష్ఠుడు ఆ మహారాజునకి గురువు, పురోహితుడు. అతడు కూడా జలదానము చేయమని ఎన్నోసార్లు ఆ రాజునకి చెప్పారు. నీరు అమూల్యమైనది, అట్టి దానిని దానమిచ్చినచో విలువైన ఫలితమేమి వచ్చును అని ఆ రాజు దానముని ఇవ్వలేదు. ఎవరికీ సులభము కాని దానిని దానం ఇచ్చిన పుణ్యము కలుగును, అట్టి వస్తువులనే దానమిచ్చెను. అట్లే ఎవరునూ గౌరవింపని వారిని ఆదరించుటయే యుక్తము అని తలచి అంగవైకల్యము కల బ్రాహ్మణులను, దరిద్రులను, ఆచారహీనులను ఆదరించి గౌరవించెను. ఆచారవంతులను, పండితులను, సద్బ్రాహ్మణులను ఆదరింపలేదు, గౌరవింపలేదు.
అందరును ప్రసిద్ధులని ఉత్తములను మాత్రమే గౌరవించినచో అనాథులు విద్యాహీనులు అయిన బ్రాహ్మణులకు దరిద్రులకు ఆదరణ చేయువారెవ్వరు? కాబట్టి నేను అట్టివారినే గౌరవింతును అని అట్టివారిని మాత్రమే గౌరవించెను, ఆదరించెను. ఈ విధముగా అపాత్రులకు మాత్రమే దానములను ఇచ్చెను. ఇట్టి దోషము వలన అదే విధముగా ఒక్కసారి కూడా జలదానము చెయ్యకపోవుట వలన ఆ రాజు చాతక పక్షిగా ముమ్మారు అంటే మూడు సార్లు జన్మించారు. ఒక జన్మలో గ్రద్దగా, అలాగే ఏడు జన్మలలో కుక్కగా జన్మించెను. అటు పిమ్మట మిథిలాదేశమును పాలించు శృతకీర్తి మహారాజు గృహమున గోడపై ఉండు బల్లిగా జన్మించెను. అచట వ్రాలు కీటకములను భక్షించుతూ బల్లి అయి హేమాంగద మహారాజు జీవనము గడుపుతుండెను. ఈ విధముగా ఎనుబది ఏడు సంవత్సరములు అంటే ఎనభై ఏడు సంవత్సరముల కాలము ఉన్నాడు. మిథిలాదేశ రాజగృహమునకు శృతదేవ మహాముని ప్రయాణము చే అలసిపోయి ఒకనాటి మధ్యాహ్న కాలమున వచ్చెను. మహారాజు అగు శృతకీర్తి ఆ మునిని చూచి సంభ్రమముతో ఆ మునికి ఎదురు వెళ్ళి సగౌరవముగా ఇంటిలోనికి తీసుకొని వచ్చారు. వానిని మధుపర్కము మొదలైన వాటితో పూజించి వారి పాదములను కడిగి ఆ నీటిని తన తలపై చల్లుకొనెను. అట్లు చల్లుకొనుటలో తలపై చల్లుకొన్న నీటి తుంపురులు కొన్ని ఎగిరి గోడ మీదనున్న బల్లిపై దైవికముగా పడినవి. ఆ పవిత్ర జలస్పర్శ కలుగగానే ఆ బల్లికి పూర్వజన్మ శృతి కలిగి తన దోషమును తెలుసుకుని పశ్చాత్తాపము కలిగెను. నన్ను రక్షింపుము, నన్ను రక్షింపుము అని మానవునిలాగా ఆ మునిని ప్రార్థించెను. అప్పుడు ఆ ముని బల్లి మాటలకు ఆశ్చర్యపడి, ఓ బల్లి, నీవు ఎందులకు ఇట్లు దుఃఖించుచున్నావు? నీవు ఏ పని చేసి ఇట్టి దశని పొందావు? ఇట్లేలా అరుచుచున్నావు? నీవు దేవజాతివాడవా, రాజువా, బ్రాహ్మణుడువా? ఎవరవు నీవు? నీకీ దశ ఏల వచ్చెను చెప్పు, నేను నీకు సాయపడుతాను అని ప్రశ్నించెను. శృతదేవుని మాటలను విన్న బల్లి రూపమునున్న హేమాంగద మహారాజు, మహాత్మా, నేను ఇక్ష్వాకు కులమున జన్మించిన హేమాంగదుడు అనేటువంటి ప్రభువును, వేదశాస్త్ర విశారదుడను. భూమి యందలి రేణువులు ఎన్నియుండును, నీటియందు జల బిందువులు ఎన్ని ఉండును, ఆకాశమున ఎన్ని నక్షత్రములుండును, అన్ని గోవులను అసంఖ్యాకముగా దానమిచ్చి తిని, అన్ని యజ్ఞములను చేసి తిని, చెరువులు మున్నగు వానిని త్రవ్వించి తిని, సర్వ విధములగు దానములను చేసి తిని, ధర్మముగా రాజ్యమును పాలించితిని. నేనిన్ని సత్కర్మలను ఆచరించినను ముమ్మారు చాతకపక్షిగా, ఒకమారు గ్రద్దగా, ఏడు మార్లు కుక్కగా, ప్రస్తుతము బల్లిగా జన్మించితిని. ఈ మహారాజు నీ పాదములను కడిగిన పవిత్ర జలమును తనపై చల్లుకొనుచుండగా కొన్ని నీటి తుంపురులు నాపై పడి నాకు పూర్వజన్మ స్మరణము కలిగినది. నా పాపభారము తగ్గించినట్లనిపించుచున్నది. కాని నేనింకను ఇరవై ఏడు మార్లు అంటే ఇరవై ఏడు సార్లు బల్లిగా జన్మించవలసి ఉన్నట్లుగా నాకు తోచుచున్నది. నాకు ఈ విధమైన బల్లిగా జన్మ పరంపర ఎట్లు తొలగునా అని భయము కలుగుతున్నది. నేను చేసిన పాపమేమో నాకీ జన్మలేల కల్గను ఎరుగజాలను. దయయుంచి నాకీ జన్మలు కలుగుటకు కారణమైన పాపమును, ఆ పాపము పోవు విధానమును చెప్పగోరుచున్నాను అని ఆ మునిని ప్రార్థించెను. శృతదేవ మహాముని హేమాంగుదుని మాటలను తన దివ్య దృష్టితో పరిశీలించి ఈ విధముగా అనెను. రాజా, నీవు శ్రీ మహావిష్ణువునకు ప్రియమైన వైశాఖమాసమున జలమును ఎవరికిని దానమీయలేదు. జనము జలము సర్వజన సులభము, దానిని దానమిచ్చుట ఏమి అని తలచితివి. ప్రయాణమున అలసిన వారికి జలదానమైనను చేయలేదు. వైశాఖమాస వ్రతమును కూడా పాటింపలేదు. హోమము చేయదలచిన వారు మంత్రపూరితమగు అగ్నియందే హోమము చేయవలెను. అట్లుకాక బూడిదా మున్నగు వానియందు హోమము చేసిన ఫలితమెట్లు కలుగును? అదేవిధంగా నీవును యోగ్యులైన వారికి దానమీయక అయోగ్యులైన వారికి దానములను ఇచ్చితివి. అపాత్రులకెన్ని దానములిచ్చినను ప్రయోజనము లేదు కదా. వైశాఖమాస వ్రతమును చేయలేదు, జలదానమును చేయలేదు. ఎంత ఏపుగ పెరిగినను సుగంధాది గుణములున్నను ముండ్లు కల వృక్షమును ఎవరాదరింతురు? అట్టి వృక్షము వలన ప్రయోజనమేమి? వృక్షములలో రావి చెట్టు ప్రశస్తమైనది, అందువలన అది పూజార్హమైనది. తులసియు మిక్కిలి పవిత్రమైనది. ఇట్టి రావి చెట్టును తులసి చెట్టును వదిలి వాకుడు చెట్టును ఎవరైనా పూజింతురా? అట్టి పూజనమున ఫలితముండునా? అనాథలు అంగవైకల్యము కలవారు దయజూప తగినవారు, వారిపై దయను చూపుట ధర్మము. కాని వారు మాన్యులు పూజ్యులు కారు. అట్టి వారిని పూజించుట ఫలదాయకము కాదు. వారిపై జయాదాలి చూపించవచ్చును, కాని గౌరవింపరాదు.
తపము, జ్ఞానము, వేదశాస్త్ర పాండిత్యము, సజ్జనత్వము కలవారు శ్రీ మహావిష్ణువు స్వరూపులు. అట్టివారినే పూజింపవలెను. వీరిలో జ్ఞానవంతులు శ్రీ మహావిష్ణువునకు మిక్కిలి ఇష్టమైన వారు. అట్టివారిని పూజించినచో తనను పూజించినట్లుగా భావించి శ్రీహరి వరములను ఇచ్చును. కాబట్టి జ్ఞానులైన వారు సర్వాధికులు, సర్వోన్నతులు. అట్టి వారిని గౌరవింపకపోవుట శ్రీ మహావిష్ణువును అవమానించుటయే అగును. ఈ విధముగా చేయుట ఇహలోకమున పరలోకమున దుఃఖమును కలిగించును. మానవుడు పురుషార్థములను సాధింపవలెనన్నచో జ్ఞానుల సేవ, వారిని గౌరవించుట ముఖ్య కారణం. జ్ఞానులు కానివారు అంధులు, ప్రజ్ఞ జ్ఞాన నేత్రములు లేనివారు. అటువంటి అంధులని ఎంతమందిని పూజించినా ఫలముంటుందా? గ్రుడ్డివానికేమి కనిపించును? అతడేమి చెప్పగలడు? కావున జ్ఞానహీనులైన వారిని ఎంతమందిని ఎంత పూజించినను వారిని సేవించినను అవి నిష్ఫలములు, నిష్ప్రయోజనములు. అంతేకాక కష్టములను దుఃఖములను కలిగించును. పురుషార్థములగు ధర్మార్థ కామ మోక్షములు సిద్ధించవు. తీర్థములు కేవల జలములు కావు, దేవతలు శిలారూపులు కారు. చిరకాలము తీర్థస్నాన సేవ చేసినచో, శిలారూపముననున్న దైవమును చిరకాలము పూజించినచో వారి అనుగ్రహము కలుగును. కాని జ్ఞానులగు సజ్జనులను దర్శించినంతనే వారు ప్రసన్నులగుదురు, ఇష్టఫల ప్రాప్తిని కలిగింతురు. కావున జ్ఞానులగు వారిని సేవించినచో, వారి ఉపదేశములను పాటించినచో విషాదముండదు, ఇష్టప్రాప్తిచే సంతోషము కలుగును. అమృతమును సేవించినచో జన్మ మృత్యువు ముసలితనము మున్నగు వాని వలని బాధలు ఉండనట్లే జ్ఞానుల సేవ వలన జన్మ మృత్యువు ముసలితనము మున్నగు వాని వలన బాధ ఉండదు, అమృతత్వ సిద్ధి కలుగును. హేమాంగద మహారాజా, నీవు వైశాఖమాస వ్రతమును ఆచరింపలేదు, జలదానము చేయలేదు, జ్ఞానులగు వారిని సేవింపలేదు. కాబట్టి నీకిట్టి దుర్గతి కలిగింది. నీకు ఈ వైశాఖమాస వ్రతమునాచరించి నేను సంపాదించిన పుణ్యమును కొంత ఇస్తాను. దీని వలన దుర్దశ శాంతించుటకై భవిష్యద్ వర్తమాన కాలములలోని నీ పాపములను వాని ఫలములను పోగొట్టుకొని విజయముని పొందగలవు అని పలికి శృతదేవ మహాముని నీటిని స్పృశించి బల్లి రూపముననున్న హేమాంగద మహారాజునకు తాను చేసిన వైశాఖ మాస వ్రతములోని కొన్ని దినముల పుణ్యమును ధారపోసెను.
ఆ పుణ్య ఫలమును పొందినంతనే హేమాంగద మహారాజు బల్లి రూపమును విడిచి దివ్య రూపమును పొందెను. శృతకీర్తి మహారాజునకు శృతదేవ మహామునికి రాజు నమస్కరించెను. వారి అనుజ్ఞతో శ్రీహరి పంపిన దివ్య విమానమునెక్కి పుణ్యలోకములకి పోయెను. దేవతలందరూ హేమాంగదుని అదృష్టమును మెచ్చుకొనిరి. హేమాంగదుడును పుణ్యలోకమున పదివేల సంవత్సరములుండెను. దివ్యలోక భోగములను అనుభవించెను. అటు పిమ్మట ఇక్ష్వాకు కులమున కాకుత్స మహారాజుగా జన్మించెను. ఏడు ద్వీపముల భూమిని సజ్జనులు జ్ఞానులు మెచ్చుకొనున్నట్లు పరిపాలించెను. శ్రీ మహావిష్ణువు అంశను పొంది ఇంద్రునికి స్నేహితుడై ఉండెను. కులగురువగు వశిష్ఠ మహాముని ఉపదేశమును పాటించెను. వైశాఖమాస వ్రతమును సంపూర్ణముగా ఆచరించెను. అందు చేయవలసిన దాన ధర్మములనన్నింటినీ శ్రద్ధాసక్తులతో భక్తిపూర్వకముగా చేసెను. సర్వ పాపములను పోగొట్టుకొనెను. దివ్య జ్ఞానమును పొందెను. శ్రీ మహావిష్ణువు సాయుధ్యమును పొందెను. కాబట్టి వైశాఖమాస వ్రతము సర్వ పాపహరము, అనంత పుణ్యప్రదము. ప్రతి మానవుడు వైశాఖమాస వ్రతమును వ్రతాంగములగు దాన ధర్మాదులను పాటించి శ్రీహరి అనుగ్రహమును పొందవలెను అని నారదుడు అంబరీషునకు వైశాఖమాస వ్రత విశిష్టతను వివరించు గృహగోధికా వృత్తాంతమును ఈ విధముగా వివరించెను. ఇంతటితో ఆరవ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుద్దాం.